నమస్తే, welcome to Cube T V. నేను మీ Hima, advance yoga trainer and nutrition. ఈరోజు మనం కల్ఫిట్ F ninety nine dot fit Pragathi Nagar బ్రాంచ్లో ఉన్నామండి. సో ఈరోజు మనం వేస్ట్ లైన్, మన ట్రైనర్ రోహిత్ గారితో కలిసి వేస్ట్ దగ్గర ఉన్న ఫ్యాట్ రిడక్షన్ కోసం, అలానే వేస్ట్ టోన్ అవటానికి, మజిల్ టోన్ అవటానికి ఏమేమి ఎక్సర్సైజెస్ చేయాలో రోహిత్ గారిని అడిగి తెలుసుకుందాం. చాలా సింపుల్ ఎక్సర్సైజెస్, మనకు కావాల్సిన సింపుల్ వెయిట్స్. వెయిట్స్ లేని వాళ్ళు వాటర్ బాటిల్స్ అలా తీసుకొని చేయొచ్చు, లేదా మీ ఇంట్లో ఏదైనా కర్ర ఉంటే ఆ కర్ర సహాయంతో కూడా మనం చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
చాలా సింపుల్ ఎక్సర్సైజెస్. డెలివరీస్ తర్వాత కానీ, ఆర్ పొట్ట కొంతమందికి ఈ పొట్ట సైడ్స్ కూడా స్ప్రెడ్ అవుతుంది.
ఎస్,
సో వేస్ట్ లైన్ దగ్గర ఫ్యాట్ ఫార్మేషన్ అవుతుంది. సో సరి అయిన ఆహారం తీసుకుంటూ మీరు డైట్ పాటిస్తూ ఈ exercise చేయటం వలన ఓవరాల్గా నడుము చుట్టూ ఉన్న మజిల్స్ టోన్ అవుతాయి, అలానే స్లోగా ఫ్యాట్ బర్న్ కూడా అవుతుంది.
చుట్టూ ఫ్యాట్ బర్న్ అవుతుంది
ఓకే, సో ఫస్ట్ exercise చూద్దాం రోహిత్.
మేడం.
ఓకే, ఫస్ట్ exercise చెప్పండి రోహిత్.
ఇప్పుడు ఫస్ట్ exercise, ఫస్ట్ మనం స్టిక్ తీసుకొని ఇలా కరెక్ట్ మన షోల్డర్ లెవెల్ పెట్టాలి.
ఓకే ఓకే
స్ట్రైట్ రేస్ చేసి సైడ్స్ చూడండి, ఇలా ఇలా బెండ్ అవ్వాలి.
ఓకే
మనము ఇలా ఒక మినిమం ఫిఫ్టీ టైమ్స్ చేయాలి. ఫిఫ్టీ times చేసినప్పుడు మనకు ఫ్యాట్ అనేది ఆపోజిట్గా, అంటే ఈ సైడ్ ఈ సైడ్ బర్న్ అవుతుంది.
okay
మనం ఈ సైడ్ ఈ సైడ్ అన్నప్పుడు ఈ సైడే బర్న్ అవుతుంది.
ఓహో, ఇక్కడ స్ట్రెచ్ అవుతుంది.
ఎస్, అవును అవును, ఈ సైడ్ ఎక్కువ అవుతుంది.
సో టార్జో స్ట్రెచ్ అయ్యి ఓకే
అలా ఆ సైడ్ ఈ side fifteen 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 compulsory చేసినప్పుడు మనకు మినిమం ఒక ట్వంటీ డేస్కి మనకు రిజల్ట్ అనేది కనబడుతుంది.
fifteen fifteen times. ఓ ట్వంటీ డేస్లోనే మనకి రిజల్ట్స్ కనపడుతుంది. సో స్ట్రెచ్ ఎప్పుడు అవుతుందో టార్జో దగ్గర స్ట్రెచ్ అవుతుంది.
ఎస్,
అండ్ నడుము చుట్టూ ఫ్యాట్ ఎందుకు ఉండకూడదు, అక్కడ ఎక్స్ట్రా అవ్వకూడదు, ఎందుకంటే ఇక్కడ పొట్ట దగ్గర కానీ నడుము చుట్టూ ఫ్యాట్ ఫామ్ అవ్వటం వలన లోపల ఉన్న ఆర్గాన్స్ మీద ప్రెషర్ పడుతుంది.
ప్రెజర్ మీద ఎక్కువ అవుతుంది.
సో లంగ్ బ్రీదింగ్ ఇష్యూస్ ఉంటాయి, లేదా హెవీ హార్ట్ బీట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకోసమని మన పొట్ట చుట్టూ నడుము చుట్టూ ఫ్యాట్ ఫామ్ అవ్వకుండా చూసుకోవాలి. అండ్ ఏ ఒక్క exercise మూలన మీకు తగ్గిపోతుందని కాదు, ఓవరాల్గా అన్ని ఎక్సర్సైజ్తో పాటు ఇవి కూడా చేయాలి, అలానే డైట్ కూడా చేయాలి. మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తారా మనకి exercise?
ఎస్ మేడం, చూడండి, shoulder level straight, hand straight పెట్టాలి.
సో షోల్డర్ లెవెల్లో తీసుకోవాలి.
కరెక్ట్ మన పొజిషన్లో ఉండాలి.
కరెక్ట్.
చూడండి, ఇలా సైడ్కి స్టిక్ అనేది స్ట్రైట్గా వెళ్ళాలి.
ఎల్బో ఉంచకూడదు, మోచే ఉంచకూడదు.
ఎల్బో ఉంచకూడదు, ఎల్బో అనేది వంచకూడదు.
ఓకే, మనం దిగుతున్నప్పుడు ఇక్కడ నడుము స్ట్రెచ్ తెలుస్తుంది.
కొంచెం పర్లేదు, చాలా మంది హెవీగా ఉన్న వాళ్ళు జస్ట్ ఇలా వచ్చినా చాలు.
ఓకే
అంటే డైలీ డైలీ స్ట్రెచ్ అవ్వడం వల్ల వాళ్ళకు స్ట్రెచెస్ అనేది అవుతుంది.
ఓకే, సో అలవాటు లేని వాళ్ళు అంత కంప్లీట్గా వంగకుండా ఎంతవరకు వస్తే అంతవరకే వంగాలి.
కంప్లీట్గా రాకపోయినా అంతవరకు వచ్చే చాలు.
అలానే ఎడం వైపు పదిహేను సార్లు, కుడివైపు పదిహేను సార్లు చేస్తే సరిపోతుంది.
కుడివైపు పదిహేను సార్లు సరిపోతుంది.
ఓకే, సో ఫస్ట్ exercise చూసారు కదా, ఎంత సింపుల్గా చేయొచ్చు. అండ్ దానికి లిమిటేషన్స్ లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే, డెలివరీస్ తర్వాత కూడా ఇక్కడ ప్రెషర్ ఏం పొట్ట మీద పడదు కాబట్టి మీరు చక్కగా ఏ లిమిటేషన్స్ లేకుండా అందరూ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు సెట్కి సెట్కి పదిహేను సార్లు చేసిన
ఇది డే బై డే చేసేది మనకి ఇంపార్టెంట్ మేడం. డైలీ చేయకూడదు, డైలీ చేయకూడదు, డే బై డే.
రోజు చేయాలి, చేయకూడదు.
ఆల్టర్నేటివ్గా చేయాలి.
ఎస్,
అది ఏ exercise అయినా సరే ఇది చాలా మంచి టిప్ అండి. రోజు చేయటం వలన బాడీకి పెద్ద రియాక్ట్ అవ్వదు. సో అందుకోసమని ఆల్టర్నేటివ్ చేసుకోవాలి. అంటే మధ్యలో గ్యాప్ ఇచ్చి వేరే ఎక్సర్సైజెస్ చేసుకుని మళ్ళీ అగైన్ ఆల్టర్నేటివ్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
మండే చేసిన తర్వాత అగైన్ వెనస్డే చేయాలి. అలా ఆల్టర్నేటివ్గా చేయటం వలన మంచి రిజల్ట్ వస్తుంది.
ఎస్, మంచి పడుతుంది మేడం.
అంటే బాడీ తన ఎక్సర్సైజ్కి రియాక్ట్ అవుతుంది.
ఎవరైనా సరే ఫస్ట్ అనేది abdomen one day, sides one day అలా చేసినప్పుడు డివైడ్ చేసుకోవాలి.
సో డివైడ్ చేసుకోండి.
వన్ డే అది, వన్ డే ఇది చేయడం వల్ల మినిమం ఫైవ్ డేస్ చాలు.
Okay
వన్ వీక్లో seven days ఉంటే ఫైవ్ డేస్, ఫైవ్ డేస్ తర్వాత నుంచి మళ్ళీ మనం ఎక్కడ నుంచి స్టాప్ చేసాం అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు.
okay okay start చేసుకోవచ్చు. So second exercise, second form of exercise kettle dumbbell.
Second exercise kettle bell M L.
Kettle dumbbell అంటాం దీన్ని.
Yeah,
సో కెటిల్ డంబల్ లేని వాళ్ళు వాటర్ బాటిల్, మీ ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ బాటిల్ ఫిల్ చేసుకుని దాంతో కూడా చేసుకోవచ్చు. Any weight.
yes madam.
Okay
ఇప్పుడు చూడండి, హ్యాండ్ ఇలా పెట్టాలి.
ఓకే
మనం ఎక్కువ అంటే ఈ సైడ్కి ఎక్కువ, ఈ సైడ్ డంబుల్ ఉందని చెప్పి ఈ సైడ్కి చాలా మంది చేస్తారు, బట్ ఈ సైడ్కి చేయకూడదు. ఎప్పుడైనా సరే ఈ సైడ్ చేయాలి. ఈ side ఎక్కువ Opposite side చేయమంటే ఇక్కడ ప్రెజర్ పడుతుంది.
okay opposite side. Okay
చూడండి మీరు ఒకసారి you try, మీరు ట్రై చేయండి ఒకసారి.
yes, తెలుస్తుంది స్ట్రెచ్. వన్,
ప్రెజర్ అనేది ఇక్కడ అప్లై అవుతుంది.
కరెక్ట్.
మనకి ఏ సైడ్ అవుతుందో ఆ సైడ్ చూడండి కరెక్ట్గా
సో డంబుల్ చాలా మంది ఇలా చేస్తారు, మీరు అలా కాకుండా ఆపోజిట్.
ఈ సైడ్ చేస్తారు, బట్ ఆపోజిట్ చేయాలి.
ఓకే,
ఆపోజిట్ మినిమం వద్దని ట్వంటీ చేయాలి, ఈచ్ సైడ్ ట్వంటీ,
ఎడం వైపు ఇరవై, కుడి వైపు ఇరవై.
కుడివైపు ఇరవై.
ఓకే, సో ఇది ప్రెషర్ బాగా తెలుస్తుంది.
బాగా తెలుస్తుంది కూడా.
యా, మళ్ళీ అదో ఇంకో సైడ్ కూడా చేసి చూపిద్దాం.
ఇంకో సైడ్ చూడండి.
స్ట్రైట్గా ఉంచడం చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ స్పైనల్ కార్డ్.
ఎస్, అవును, కరెక్ట్గా మీరు పొజిషన్ అనేది కరెక్ట్గా పెట్టాలి. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం స్ట్రైట్ అయిపోవాలి. అట్ ఏ టైం మన సైడ్కి మన వీలున్నంత వరకు మనము చాలా మంది ఫ్రంట్కి ఇలా అండము లేదంటే బ్యాక్ అండం కాదు, కరెక్ట్ పొజిషన్లో కొంచెం correct పొజిషన్, yes correct పొజిషన్లో అనేది రావాలి.
Correct. Posture posture అనేది చాలా major role play చేస్తుంది. కరెక్ట్.
Yes madam, six years
so ఇది ఎన్ని కేజెస్? సిక్స్ కేజెస్ ఉంది, బట్ పెద్దగా వెయిట్ తెలియదండి, సిక్స్ కేజెస్ లాగా అనిపించట్లేదు. అంటే అంత వెయిట్ పట్టలేదు సైడ్ స్ట్రెచెస్ మూలం, లిఫ్టింగ్ కాదు కాబట్టి.
అవును,
సో మీ ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉన్నా, వన్ కేజీ డంబల్ ఉన్నా, two KG dumbbells ఉన్నా
minimum minimum three K G నుంచి స్టార్ట్ చేయాలి మేడం. ఎవరున్నా అది వెయిట్ అనేది అనిపించదు ఎవరికి,
అనిపించదు, కానీ ఇంట్లో లేని వాళ్ళు మాత్రం సింపుల్గా స్టార్ట్ చేసేటప్పుడు ఇలా స్టార్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో చూసారు కదా, దీనికి కూడా లిమిటేషన్స్ లేవండి. ఏ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, అంటే మీకు బాగా సివియర్ బ్యాక్ పెయిన్ వస్తే తప్ప మిగతా వాళ్ళందరూ హ్యాపీగా చేసుకోవచ్చు. బెస్ట్ టైం ఏ exercise అయినా ఎర్లీ మార్నింగ్. కొంచెం రిజల్ట్ బాగా తెలియాలి అంటే, టైం లేదు అనుకున్న వాళ్ళు ఆర్ కుదరట్లేదు మార్నింగ్ అనుకున్న వాళ్ళు మీ ఎక్సర్సైజ్కి మీ ఫుడ్కి నాలుగు గంటలన్నా టైం ఉంచుకోవాలి, త్రీ టు ఫోర్ అవర్స్. దాన్ని బట్టి మీ exercise స్టార్ట్ చేసుకోవచ్చు. థర్డ్ ఫార్మ్ ఆఫ్ exercise కూడా చూపిస్తారు Rohit.
స్టిక్ తీసుకుందాం మేడం. చూడండి మేడం, ఇది కరెక్ట్ మన shoulder
Okay, third form of exercise చూపించండి రోహిత్.
చూడండి మేడం, ఇది మన షోల్డర్ లెవెల్ కరెక్ట్గా మన షోల్డర్ ఎంత ఉంది మనం అందరూ చూడాల్సింది ఏంటంటే షోల్డర్ చూడాలి.
ఓకే
షోల్డర్ చూసి కరెక్ట్ మీరు స్టిక్ మిడిల్లో పట్టుకోవాలి, స్ట్రైట్గా ఉండాలి.
ఓకే, అంటే మీ భుజము చేయి స్ట్రైట్గా ఉండాలి.
మనం చూడండి ఈ హ్యాండ్ అనేది ఇలానే ఉండాలి. మనకి లెగ్ కొంచెం వచ్చినా చాలు, మన అక్కడికి వచ్చినా చాలు.
ఓకే
చాలా మంది లెగ్ రేస్ చేయలేరు కాబట్టి. బట్ అది లెగ్ అనేది బాగా ప్రాపర్గా వచ్చినప్పుడు మన సైడ్ ప్రెజర్ అనేది అప్లై అవుతుంది.
ఓకే
చూడండి, స్టిక్ అనేది అక్కడే ఉండాలి.
అంత పైకి వెళ్ళకపోతే ఇక్కడ దాకా చేసినా చాలు.
కొంచెం వచ్చినా చాలు. చాలా మంది లావుగా ఉన్న వాళ్ళు, హెవీగా ఉన్న వాళ్ళు కొంచెం వచ్చినా చాలు. బట్ ఈ స్టిక్ అనేది కదలకూడదు, ఈ స్ట్రైట్ ఉండాలి, ఇలానే ఉండాలి.
ఇది స్ట్రైట్ ఉండాలి, లెగ్ మాత్రమే పైకి లెగాలి, అంతేనా?
ఎస్, అవును
ఓకే, సో లెగ్ చేసినప్పుడు సైడ్ ఇక్కడ మూమెంట్ తెలుస్తుంది మనకి, ఆపోజిట్ చేస్తున్నాం కాబట్టి.
అవును, ఇక్కడ ఇక్కడ కరెక్ట్ ఈ పొజిషన్. అవును,
ఓకే, ఎడం వైపు ఎన్నిసార్లు, కుడి వైపు ఎన్నిసార్లు చేయాలి?
Minimum fifteen fifteen thirty thirty మొత్తం థర్టీ
fifteen, పదిహేను పది. ఓకే, సో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అటువైపు ఇటువైపు చేసి బ్రేక్ తీసుకుని మళ్ళీ రెండో సెట్, మూడో సెట్, త్రీ సెట్స్.
త్రీ సెట్స్ మొత్తం చాలు. ఎస్,
ఇలాగ త్రీ సెట్స్ చేయటం వలన నడుము మీద ప్రెషర్ పడుతుంది.
నడుము. అవును, ఇప్పుడు మనం చెప్పిన త్రీ సెట్స్ కూడా సైడ్ సైడ్ ఫ్యాట్ అనేది వెళ్ళిపోతుంది.
సో ఫ్యాట్ ఒక్కటే కాదండి, ఇది అన్నిసార్లు అందరికీ చెప్తున్నాను మళ్ళీ ఒకసారి. ఇక్కడ పాయింట్లో ఫ్యాట్ రిడక్షన్ అని కాదు, ఫస్ట్ మజిల్ స్టోన్ అవటం చాలా చాలా ఇంపార్టెంట్. సో బ్లడ్ పంపింగ్ చక్కగా జరిగిన తర్వాత స్లోగా మీరు అన్ని ఫార్మ్ ఆఫ్ exercise, ఈ ఒక్క exercise చేయటం వలన కాకుండా ఓవరాల్గా ఎక్సర్సైజెస్ బాడీకి అవసరం అన్ని పార్ట్స్కి. అలాగే మీరు సరైన డైట్ తీసుకోవటం వలన అప్పుడు ఫ్యాట్ బర్నింగ్ స్టార్ట్ అవుతుంది.
అవును,
చూసారు కదా త్రీ సింపుల్ ఎక్సర్సైజెస్ ఎంత చక్కగా చేసుకోవచ్చు ఇంట్లోనే. సో ఈ exercise చేసుకోవటం వలన వేస్ట్ లైన్ వేస్ట్ లైన్ దగ్గర ఫ్యాట్ ఫార్మేషన్ పోతుంది, అలానే మజిల్స్ చక్కగా టోన్ అవుతాయి అండ్ మజిల్ స్ట్రెంథనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏ exercise చేసినా ఆటోమేటిక్గా బ్లడ్ పంపింగ్ జరుగుతుంది, మనకి ఇంటర్నల్ ఆర్గాన్స్ ఇవన్నీ ఫంక్షనింగ్ కూడా బెటర్ అవుతాయి. So exercise only weight reduction కోసమే అని కాకుండా ఓవరాల్ హెల్త్కి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవి పర్సనల్ ట్రైనింగ్లో మీరు స్పెషల్గా చెప్తారా రోహిత్?
ఇంకా లేదు మేడం, ఇంకా కొన్ని కొన్ని మనము వాళ్ళ స్ట్రెంత్ బట్టి, వాళ్ళ కొన్ని ప్రాబ్లమ్స్ బట్టి మనం దాన్ని బట్టి మనం చేసుకొని వెళ్తాం మేడం వాళ్ళకు.
ఓకే, సో ఇక్కడ Cult Fit F ninety nine dot fit Pragathi నగర్లో మీకు పర్సనల్ ట్రైనింగ్లో ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. అండ్ పర్సన్ టు పర్సన్ వాళ్ళ ప్రాబ్లమ్స్ బట్టి అలానే వాళ్ళ వెయిట్, వాళ్ళ హైట్ బట్టి స్పెషల్గా ఎక్సర్సైజెస్ చూపిస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you so much. Thank you Rohit.
Thank you madam.